Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. అందరికీ ఈ కేఆర్ గైడెన్స్ గ్రూప్లో ఉన్న విద్యార్థులందరికీ టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు రావడమే లక్ష్యంగా మన కేఆర్ గైడెన్స్ గ్రూప్స్ కానీ, యూట్యూబ్ ఛానల్ కానీ, ఈ యొక్క మెంటర్షిప్ గ్రూప్స్ కానీ పనిచేస్తూ ఉన్నాయి. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు జనరల్ సమాచారం కొరకు మీరు ఆ గ్రూప్స్లో మీకు షేర్ చేయబడుతుంది, దానిలో చూసుకోవచ్చు. దానిలో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జస్ట్ మీ నెంబర్ నాకు షేర్ చేస్తే గ్రూప్ లింక్ మీకు ఇస్తాను, ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవుతారో, J E plus EAMCET plus private university గ్రూపా, ఓన్లీ ఎంసెట్ గ్రూపా, లేదా ఓన్లీ ప్రైవేట్ యూనివర్సిటీస్ గ్రూపా, ఇట్లా సపరేట్గా దేని దానికి మీకు పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. కాబట్టి మీకు అనుకూలమైన, మీకు అనువైన గ్రూప్లో మీకు జాయిన్ అయ్యే పూర్తి స్వేచ్ఛ మీకే ఉంటుంది. కాబట్టి దానిపై త్వరగా నిర్ణయం తీసుకొని నామమాత్రం రుసుముతో మనం ఇచ్చే గైడెన్స్ పొంది మంచి సీట్లు పొందవలసిందిగా ఆస్పిరెంట్స్ని కానీ మరియు పేరెంట్స్ని కానీ కోరడం జరుగుతుంది. ఈరోజు మనకు ప్రధానమైన మరొక అంశం టీఎస్ ఎంసెట్కి సంబంధించి ఏంటంటే, ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫీజులు ఈ సంవత్సరం నుంచి పెరగబోతున్నాయి. దానికి సంబంధించిన పూర్తి సన్నద్ధత ఇప్పుడు నడుస్తూ ఉంది. ఆటోమేటిక్గా తెలంగాణ రాష్ట్రంలో లాస్ట్ ఇయర్ గతంలో దాదాపు నూట యాభై తొమ్మిది ఇంజనీరింగ్ కాలేజీలో మనకు ఎంసెట్ అడ్మిషన్స్ జరిగాయి. మరి ఈ సంవత్సరం కూడా నూట యాభై తొమ్మిది ఉండొచ్చు, కొన్ని తగ్గొచ్చు, కొన్ని పెరగవచ్చు. ఓవరాల్గా అంతకుముందు సంవత్సరం అయితే వన్ సెవెంటీ కాలేజెస్ వరకు పర్మిషన్ ఇచ్చారు. మరి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య గతంలో కంటే పెరుగుతుందా తగ్గుతుందా అంటే, అక్కడ కాలేజీలో ఉన్న ప్రమాణాలు సరిగా లేకపోతే మీకు ప్రభుత్వం అనుమతించే విషయం కూడా అటు దానికి సంబంధించిన అనుబంధ యూనివర్సిటీస్ అనుమతించకపోవచ్చు. మనకు కౌన్సిలింగ్కి ముందు కౌన్సిలింగ్కి ముందు ఈ యొక్క కాలేజీల సంఖ్య తెలుస్తుంది. కానీ ఫీజుల నియంత్రణ కమిటీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనరల్గా ఇంజనీరింగ్ కాలేజీల యొక్క ఫీజును ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచుతూ ఉంటుంది. అంటే ఆ కాలేజీ యొక్క ఖర్చులు పెరుగుతాయి, ఇన్ఫ్రాస్ట్రక్చరు మరియు ఆ కాలేజీలో చేసే వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంజనీరింగ్ కాలేజీ నడపాలంటే ఖచ్చితంగా చాలా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దానికి తగిన ఫీజులు కావాలని కాలేజీలు అభ్యర్థిస్తాయి. ఆ ఫీజుల నియంత్రణ కమిటీ ఆ కాలేజీలను పరిశీలించి ఏ కాలేజీకి ఏ రకంగా ఫీజు ఉండాలో నియంత్రించి అది ఒక ఫీజును నిర్ణయం చేస్తుంది. ఆ ఫీజు నిర్ణయించి ప్రభుత్వానికి ఆ ఈ ఫీజుల నియంత్రణ కమిటీ అందజేసిన తర్వాత అది ఎంసెట్ కమిటీకి ప్రభుత్వం అప్పజెప్తుంది. ఇది ప్రాసెస్ అన్నమాట. మరి ఇప్పుడు ఆల్రెడీ మనకు ఈ ఫీజుల నియంత్రణ కమిటీ అనేది రోజు కొన్ని కాలేజీలను పరిశీలించి ఆ కాలేజీల యొక్క ఫీజులను, ఈ వాటి యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్, కాలేజీలో ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి అనే ప్రతి విషయాన్ని కూలంకషంగా పరిశీలించి నిజంగా ఆ ఇంజనీరింగ్ కాలేజీకి అంత రేంజ్ ఫీజు పెంచవచ్చా లేదనే విషయాలు కూడా ఆ యూనివర్సిటీ అధికారులు కావచ్చు, ఇన్స్పెక్షన్ అధికారులు కావచ్చు, ఈ ఫీజు విషయ రెగ్యులేటింగ్ అథారిటీలో ఉన్న వివిధ అధికారులు వాటిపై ఒక బేరీజు వేసుకొని ఫీజులు పెంచే అవకాశం మాత్రం ఉంది. కానీ ఎలా చూసుకున్న గతంలో ఉన్న ఫీజుల కంటే దాదాపు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఫీజులు అయితే పెంచవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో సిబిఐటి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, దాని ఫీజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మొత్తం వన్ ఫిఫ్టీ నైన్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఇప్పటివరకు హైయెస్ట్ ఫీజు ఏదైతే ఉందో అది సిబిఐటి, అది one lakh sixty five thousand fee గతంలో ఉండేది. మరి ఈ సంవత్సరం మనకు వాళ్ళు ప్రతిపాదించిన దాంట్లో దాదాపు మూడు లక్షల వరకు, రెండు లక్షల తొంభై నాలుగు వేల వరకు ప్రతిపాదించినట్టు మనకు రీసెంట్గా వార్తలు వచ్చాయి. మరి వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ నుంచి డైరెక్ట్గా టూ నైంటీ ఫోర్కి వెళ్ళిపోతుందా లేదా ఈ ఫీజు నియంత్రణ కమిటీ దాన్ని టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ దగ్గర కంట్రోల్ చేసి ఆ రేంజ్లో నిర్ణయిస్తారా అనేది మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఎంజీఐటీ కూడా గతంలో మనకు వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ ఉండి, మరి దానికి సంబంధించి కూడా ఫీజు నియర్లీ వన్ నైంటీ నుంచి టూ ల్యాక్స్ వరకు పెంచే అవకాశం ఉంది. సేమ్ గోకరాజు రంగరాజు కాలేజీలో కూడా గతంలో మనకు one lakh thirty five thousand వరకు ఫీజు ఉండేది. ఇప్పుడు ఈ సంవత్సరం అది వన్ నైంటీ నుంచి టూ ల్యాక్స్ వరకు అయ్యే అవకాశం ఉంది. ఇట్లా ప్రధానంగా ఉన్న టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం వారి యొక్క నిర్వహణ ఖర్చుల కోసం ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఫీజు నిర్వహణ కమిటీ, ఫీజుల నియంత్రణ కమిటీ ఉందో దానికి సంబంధించి ఒక వారికి ఒక ఫైల్ ఇవ్వడం జరిగింది. అంటే మేము ఈ రేంజ్లో పెంచుకుంటామని చెప్పేసి. మరి వారు హండ్రెడ్ పర్సెంట్ పెంచుకుంటామంటే ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ నియంత్రణ కమిటీ అనుమతించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా యాభై నుంచి అరవై శాతం వరకు ఫీజులు మాత్రం తప్పకుండా పెరిగే అవకాశం ఉంది. అంటే ఈ లెక్కను మనం చూస్తే దాదాపు ఇంతకుముందు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో, టాప్ టెన్ కాలేజీలో ఏ కాలేజీలో చూసుకున్నా మనకు వన్ ట్వంటీ నుంచి వన్ సిక్స్టీ మధ్యలో ఫీజులు ఉండేది. మరి ఈ సంవత్సరం కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపు నియర్లీ వన్ టూ ల్యాక్స్ వరకు ఈ ఫీజులు ఉండే అవకాశం ఉంది. దాదాపు వన్ సిక్స్టీ నుంచి nearly two twenty two thirty వరకు కూడా ఉండే అవకాశం ఉన్నాయి. అంటే మనకు ఫీజెస్ యొక్క రేంజ్ టాప్ కాలేజీల మధ్యన ఈసారి అయితే మనకు ఉన్న అక్యురేట్ సమాచారం ప్రకారం వన్ ఎయిటీ నుంచి టూ ఫార్టీ మధ్యలో మీకు టూ ఫిఫ్టీ అరౌండ్ ఆ మధ్యలో మీకు టాప్ కాలేజీలో ఎవ్రీ ఇయర్ ఫీజు ఉండే అవకాశం ఉంది. మరి నాలుగు సంవత్సరాల్లో మనం చూసుకున్న at least two point five అనుకున్నాం అనుకోండి టాప్ కాలేజీలో, నాలుగు సంవత్సరాల్లో మనకు పది లక్షలు ప్లస్ హాస్టల్ ఫీజు ఒక వన్ పాయింట్ ఫైవ్ అట్లా అనుకున్న టెన్ ప్లస్ సిక్స్ సిక్స్టీన్ ల్యాక్స్లో మనకు అయిపోతుంది. అంటే ఇంతకుముందు కొంత తక్కువ ఉండడం వల్ల భారం అంటే మరి ఇది కూడా ఈ ఫీజులు పెంచితే మరి గతంలో లాస్ట్ ఇయర్ జాయిన్ అయిన వాళ్ళకి కానీ అంతకుముందు జాయిన్ అయిన వాళ్ళకి కానీ ఫీజుస్ పెంచుతారా అవే ఉంటాయంటే మనకు ఈ సంవత్సరం అడ్మిషన్స్ అయ్యే వారికి మాత్రమే కొత్త ఫీజులు వర్తిస్తాయి. గతంలో ఆల్రెడీ కంటిన్యూ అవుతున్న వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో ఫీజులు అనేది పెంచరు, వారికి పాత ఫీజులే వర్తిస్తాయి. లాస్ట్ ఇయర్ వన్ ఫార్టీకి జాయిన్ అయ్యారు అనుకోండి, మీకు ఫోర్ ఇయర్స్ వరకు వన్ ఫార్టీ ఉంటుంది. మరి రెండు వేల ఇరవై రెండులో గతంలో ఎంసెట్ కమిటీ ఫీజులు పెంచడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఐదు త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మనకు ఈ నియంత్రణ కమిటీ ద్వారా ఫీజులు పెంచడం జరుగుతుంది. మరి రాబోయే మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత మాత్రమే ఫీజులు పెరుగుతాయి. కాబట్టి కొంత గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు కొంత భారం అనేది పేరెంట్స్పై ఫీజుల రూపంలో పడే అవకాశం ఉంది. అంటే ఒక సంవత్సరానికి at least two point five college fee plus one point five hostel అనుకున్న నియర్లీ ఫోర్ ల్యాక్స్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ ల్యాక్స్ తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ ద్వారా సీట్ వచ్చినా మీకు ఈ యొక్క భారం అనేది పడే అవకాశం మాత్రం ఉంది. గతంలో అయితే జస్ట్ లక్ష యాభై ప్లస్ లక్ష యాభై మూడు లక్షల్లో లేదా రెండున్నరలో కంప్లీట్ అయిపోయేది. మరి ఇద్దరు ఇంజనీరింగ్ చేసే పిల్లలు ఉంటే దాదాపు ఎవ్రీ ఇయర్ దాదాపు eight to nine lakhs parents పై భారం పడే విధంగా ఉంది. మరి ఇక్కడ ఒక లక్ ఉంది. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉన్న విద్యార్థులు ఉన్నారో వారు కంప్లీట్గా ఎలాంటి ఫీజు లేకుండా టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ కనుక వచ్చింది, మీకు ఇన్కమ్ కూడా వన్ ల్యాక్ నుంచి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ మధ్య లోపు ఉన్న విద్యార్థులందరికీ మీకు రియంబర్స్మెంట్ వర్తి వర్తిస్తుంది. అంటే ఇది టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ ఉన్న వాళ్ళకు లేదా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివిన వాళ్ళకు వీరందరికీ హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్మెంట్ ఉంటుంది. మిగతా వాళ్ళకు కేవలం thirty five thousand rupees Telangana రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తుంది. మరి టెన్ థౌసండ్ లోపు ర్యాంక్ ఉండి మీకు ఇన్కమ్ సోర్స్ తక్కువగా అంటే మనకు వన్ ల్యాక్ బిలో కానీ one point five lakh below ఉన్న వాళ్ళు కానీ వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కానీ వీళ్ళకు లక్కీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రెండున్నర లక్షల ఫీజు వాళ్ళకు ఉండదు, వాళ్ళకు ఫోర్ ఇయర్స్ వరకు వాళ్ళు ఫ్రీగా చదువుకుంటారు. కాబట్టి ఈ ఫీజు యొక్క పెంపు అనేది ఖచ్చితంగా fifty to sixty percent seventy percent వరకు ఉండవచ్చు అనే విషయం తెలియజేస్తూ, మరి ఫీజులు అప్డేట్ కాగానే మీకు రోజు దాదాపు వన్ ఫిఫ్టీ నైన్ కాలేజీలు దాదాపు రోజు పది నుంచి పదిహేను కాలేజీల వరకు ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఈ ఫీ ఇది ఏం చేస్తుందంటే వివిధ కాలేజీల యొక్క ఖర్చులను వాటికి ఉన్న ఇన్కమ్ను పరిశీలన చేస్తూ ఫీజులు నిర్ణయిస్తుంది. మరొక వారం పది రోజుల్లో ఈ యొక్క మొత్తం అంశం కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడు ఫీజులు కంప్లీట్గా డిక్లేర్ అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత మీకు మరి కొత్తగా వచ్చిన ఫీజుల వివరాలు కూడా మీకు కంప్లీట్గా తెలియజేయబడతాయి. ఇది ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజుల పెంపు కొనసాగుతున్న అంశంపై మరి యొక్క వివరణ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.